హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మేము ఈరోజు టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్, విష్ణుమూర్తి ఆలయంకి, ఇంకా శనీశ్వర ఆలయం కూడా వెళ్ళాము. ఆ ఆలయాలు చూపిస్తూ మీకు, అంటే ఆలయంలో అంతా తీయనివ్వలేదు ఫోటోలు. ఆ పాదాలు, ఆ భగవంతుని దర్శనం వరకు చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదుగాదా జానకి రామ. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదుగాదా జానకి రామ, జానకి రామ. కైకవరములు కోరెను నీ జనకుడేవా పోయెను, కైకవరములు కోరెను నీ జనకుడేవా పోయెను. లోకమంతా గొల్లుమనగా, లోకమంతా గొల్లుమనగా ఇల్లు విడిచావు అడవికెళ్ళావు. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదుగాదా జానకి రామ, జానకి రామ. రామ ప్రభువు సుగ్రీవుని స్నేహమును చేయగా, రామ ప్రభువు సుగ్రీవుని స్నేహమును చేయగా, అమ్ము వేసి వాలిని, అమ్ము వేసి వాలిని సంహరించావు, కౌలుకే ఆప్తుడైనావు. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదుగాదా జానకి రామ, జానకి రామ. రావణాసుర ప్రాణము తీసెను నీ బాణము, రావణాసుర ప్రాణము తీసెను నీ బాణము. దేవతల నిను, దేవతల నిను సన్నుతించి నిన్ను వేడారు, పూజ చేశారు. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదుగాథ జానకి రామ, జానకి రామ. జై శ్రీరామ్.